Praise lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా జీవంగల తండ్రి అనుదినము నూతనంగా నీతో నాతో మాట్లాడి ప్రతి విషయములో మన హృదయ ఆనందము సంతోషాన్ని ఆయన సన్నిధిలో నువ్వు నేను కూడా జీవంగల దేవునితో వాక్యం చొప్పున ఆయన్నే ప్రార్థిస్తూ స్తుతిస్తూ నిత్యము సంతోషంగా ఆనందంగా మనము ఆయన్ను ఉదయమునే ప్రార్థనతో శక్తి కలిగి ఆయన సన్నిధిలో కనిపించేవారుగా ఉండాలని ప్రభు మనకు చెప్పిన వాక్యం ప్రకారం ఈరోజు <clears throat> మన ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానం కీర్తన గ్రంథం ఐదో అధ్యాయం మూడో వచనం. యెహోవా, ఉదయమున నా కంఠ నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును. దేవునికి స్తోత్రం. ఉదయాన్నే మనము సిద్ధపడి మన హృదయము ఆయన సన్నిధిలో ఆయన కనిపించినట్టుగా కాచుకొని ఉన్న బిడ్డలుగా, ఆయన కొరకు మెలకువగా లేచిన బిడ్డలుగా, మనలను ప్రేమించిన మన యేసయ్యను బట్టి మరి ఉదయాన మన కంఠస్వరం మొదటగా దేవునికి వినిపించాలి. ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా ఆయనే వినాలి, ఆయన సంతోషించాలి, ఆయన ఆనందపడాలి, ఆయనకే ఘనత మహిమ ప్రభావములు కలిగినట్టుగా ప్రతి కుటుంబం నుంచి మన కంఠధ్వని మన తండ్రి అయిన యేసయ్య వినాలి. మన నరులకు వినిపించటం వలన ప్రయోజనము లేదు, వ్యర్థమే కదా. కాబట్టి ఏదైనా కూడా మన చింత యావత్తులన్నీ కూడా మన నజరేయుడు యేసయ్య పైననే మనము ఉంచినట్లయితే ప్రభువే మన భారాన్ని మోచుచున్నాను చెప్పినాడు కదా. ఆయన సన్నిధిలో సిద్ధము చేసుకున్నట్టు నీ హృదయములో నీవు ఆయన కోసము మరి ఆ మరి ఎంతో ఆకలి దప్పికతో ప్రభునామంలో మాట్లాడాలని, ఆయనతో ఆయన సన్నిధిలో గడపాలని ఆలోచన కలిగినట్లయితే, నీ తండ్రి నామములో నువ్వు ఉన్నట్లయితే నీ తండ్రి నిన్ను ఆశీర్వదించి దీవించేవాడుగా, కరుణించేవాడుగా ఆయనే ఉంటున్నాడు కదా. మరి ఆయన ఆయన చిత్తములో ఆయన కృపలో ఉంటున్న నువ్వు నేను కూడా ఈరోజు యెహోవా నీతిమంతులను నువ్వు ఆశీర్వదించున్నావు, నీవే కేడముతో కప్పినట్లు నీవే వారిని దయతో కప్పుదువు. నిజమే కదా, మన తండ్రి తన కేడముతోనూ దయతోనూ కప్పి ఈరోజు ఉదయమున తన కంఠస్వరమును తన తండ్రి దగ్గర ఒప్పజెప్పుకుంటున్నట్టు ప్రతి కుమార్తె కుమారుడికి ఆయనే కదా తోడుగా ఉండేది, నీడగా ఉండేది. ఆయన మరి ఆయన యొక్క కేడము కప్పి ఆయన దయతో కప్పుతా అంటున్నాడు. దేవానికి స్తోత్రం. ఈ విధమైన ఆలోచన కలిగినట్టు నీ కుమార్తెలు నీ కుమారుడు ఉదయాన తండ్రి నిన్ను చూసి సంతోషించాలి. ఉదయమును తండ్రి నీ సన్నిధిలో నా ప్రభువా ప్రార్థన చేయాలని, నీ సన్నిధిలో మొరపెట్టాలని, నీ సన్నిధిలో ఈ పిల్లలందరినీ కూడా సజీవ లెక్కలో తండ్రి మా ఆయుష్ని పెరిగిస్తూ మమ్మలను సజీవ లెక్కలో ఉంచినావంటే మీకు ఘనత మహిమ కలిగిన బిడ్డలుగా మేము ఈ లోకములో నిన్ను స్తుతిస్తూ మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ మీరు వచ్చేంత వరకు కూడా నా ప్రభువా ఉల్లాసంగా సంతోషంగా మీ నామములో తండ్రి మాకు ఏదున్నా లేకపోయినా మీరు తప్పితే ఇంకెవరున్నారయ్యా, ఆకాశములో మీరు తప్ప మాకెవరున్నారన్నట్టుగా అవును తండ్రి మీరే మాకు అనే నువ్వు నేను తండ్రి నామములో ఆయనను మనము ఉదయాన్నే ప్రార్థన చేసే బిడ్డలుగా కనిపించాలి. ఎవరికి కనిపించాలి? యేసయ్యకు కనిపించాలి. దేవునికి స్తోత్రం. అదేవిధంగానే ప్రభు చెప్తున్న మాటలలో మరి ఒక మాట, నిన్ను ఆశీర్వదించి ఏం చేస్తుండ ఆయన? నిన్ను ఆశీర్వదించదను, మీరందరూ ఆయన తండ్రి కుమార పరిశుద్ధాత్మలో దీవించబడాలంటున్నాడు. మరి దీవించబడాలంటే ప్రార్థన చేసిన ప్రతి బిడ్డలు కూడా దీవించబడతారు. అంతేకాకుండా ఆయన ఆశ్రయ దుర్గముగా మనకుండి సంతోషించి ఆనందించాలని మరి నీవు నేను కూడా మరి ఆయన సన్నిధిలో ఉంటున్నాం కాబట్టి ఆయన ఏమి చేస్తున్నాడు? మనందరినీ ఆశీర్వదించి దీవించున్నాడు. ఆయన ఆశ్రయ దుర్గముగా ఉండి మన కుటుంబములను దీవిస్తున్న తండ్రి, సంతోషపరిచే తండ్రి, కాపాడుతా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన మిమ్మల్ని కాపాడుతా అంటున్నాడు, దీవిస్తానంటున్నాడు. అయితే ఉదయమున మన కంఠస్వరము మన తండ్రి అయిన యేసయ్యకే మనము వినిపించాలి. వినిపించాలని మా స్వరాన్ని మనము ఆయన సన్నిధిలో ఆయన్ను మొరపెడుతున్నామని తన చెవి భూమికి ఆయన చెవి విగ్గి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఏ పిల్లలైతే నీతిమంతులు ప్రార్థన ఆయన సన్నిధికి వెళుతుంది, ఆయన మాటలు వింటాడు, విని సంతోషిస్తాడు. తన కేడముతో కప్పి, దయతో నిన్ను కప్పి, నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడుతానని చెప్పిన గొప్ప దేవుడు ఈరోజు ఉదయాన్నే ఆయన ఈ విధంగా వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నాడు కదా. కలువరి ప్రేమలో కూడా ప్రతి ఒక్క బిడ్డ కూడా షేర్ చేసి ప్రతి ఒక్కరికి కూడా ఒకరికొకరికి సహోదర ప్రేమ కలుగ చేసి ఉదయాన తన యొక్క కంఠస్వరాన్ని తండ్రి కుమార పరిశుద్ధాత్మ సన్నిధిలో ఆయన వినుటివాడుగా ఉంటుండగా వినిపించటానికి మనందరం కూడా సిద్ధపాట్లున్నామా? అలాగైతే మన తండ్రి నామమును ఘనపరిచిన వారమైతాం. దేవునికి స్తోత్రం. ఈ విధమైన స్వభావం కలిగి ప్రతి కుటుంబంలో పిల్లలము తల్లులమందరూ కూడా మన తండ్రినే ప్రేమించి మన తండ్రికే ఘనత మహిమ కలిగినట్టుగా మనము జీవిస్తామా? దేవునికి స్తోత్రం. అదేవిధంగా మరి ఆయన ప్రతి కుటుంబంలో కూడా తన కృపను చూపిస్తున్నాడు. ఆయన సన్నిధిని ప్రకాశింపచేస్తున్నాడు. ఆ సన్నిధి కాంతి నీకు నాకు మన అందరికి కూడా చూపిస్తున్న, మన కుటుంబాలకు దీవెనకరంగా చూపిస్తున్న మన తండ్రికి మనము ప్రేమైన బిడ్డలుగా అనుదినము ఈ విధమైన నూతనంగా వాగ్దానములో సంతోషించి ఉదయం నుంచి సాయంత్రం వరకు తన రెక్కల కింద మనల్ని కాపాడి కరుణిస్తాడని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవగల తండ్రి, పరిశుద్ధుడా, మీరే నా తండ్రి మాకు తోడుగా ఉండి నేడుగా ఉండి సజీవ లెక్కలో ఉంచి వాగ్దానమైన కృపను మాకు ఇచ్చినందుకు ఈ దినము కల్వరి ప్రేమ ద్వారా తండ్రి అనేక మంది గురించి ఎక్కువ జాములో జ్ఞాపం చేసుకుంటూ మరి అందరూ కూడా తండ్రి కల్వరి ప్రేమ గురించి ప్రార్థన చేసే బిడ్డలుగా సాయం దయచేయి. ప్రతి బిడ్డకున్న దుఃఖాన్ని తండ్రి ఓదార్చి సమాధానపరిచి నీ సన్నిధిలో వారి కంఠస్వరం మీకు వినిపించి వారు వారి కుటుంబంలో ఆశీర్వదించి కాపాడబడాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.